కక్ష సాధింపుతోనే కాంగ్రెస్ అగ్రనేతలపై కేసులు, అక్రమ కేసులతో గాంధీల కుటుంబాన్ని లొంగదీసుకోవాలని ప్రధాని మోదీ ప్రయత్నిస్తున్నారు. నేషనల్ హెరాల్డ్ కేసు చార్జిషీట్ లో సోనియా, రాహుల్ పేర్లను చేర్చడంపై నిరసన తెలిపిన అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ మాజీ మంత్రి వర్యులు సూర్యాపేట నియోజకవర్గ Congress party incharge Ramreddy Damodar Reddy, A I C C సభ్యులు రామరెడ్డి సర్వోత్తం రెడ్డి, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేణారెడ్డి, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు పోతు భాస్కర్, డీసీసీ అధ్యక్షులు వ్యవసాయ రైతు సంక్షేమ కమిషనర్ కమిషన్ సభ్యులు చెవిటి వెంకన్న యాదవ్ ఆదేశాల మేరకు సూర్యాపేట జిల్లా కేంద్రంలోనే హెడ్ పోస్ట్ ఆఫీస్ ఎదుట నిరసన వ్యక్తం చేసిన సూర్యాపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు.
నరేంద్ర మోడీ అయ్యా, రాహుల్ గాంధీ గారు వారి దేశం మొత్తం కూరగాయలు సర్వీస్ చేస్తుంటే నువ్వు మన తెలంగాణ రాష్ట్రంలో చేసి చూపిస్తే మోడీ సంస్థని వాడుకొని ప్రతిపక్షాలను తొక్కివేయాలని చూస్తున్నారని ఒక వైఖరి దేశ ప్రజలు చూస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో మిమ్మల్ని బండికేసి కొడతారు. కాబట్టి నాయన ఇప్పటికైనా ఈ ప్రయత్నాన్ని మానుకొని దేశమే సాధించి దేశం మొత్తం గర్వించదగ్గ గాంధీ కుటుంబం.
మా యువజన కాంగ్రెస్ తరపు నుంచి పార్లమెంట్ ఢిల్లీలోని పార్లమెంట్ ముట్టడి చేసి నువ్వు ఎలా అయితే గద్దె దిగవో గద్దె దిగి దిగేదాకా మా యువజన కాంగ్రెస్ తరపు నుంచి పోరాటం కొనసాగుతుందని చెప్పి ఇవాళ నీకు వణుకుడు పుడుతుంది మోడీ. ఎందుకంటే రాబోయే రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వం పార్లమెంట్ లో అత్యధిక మెజార్టీతో గెలిచి పిఎం రాహుల్ గాంధీ గారు ఎక్కడైతే అవుతారని చెప్పి నీకు వణుకుడు పుడుతుందా? నీకు లెక్కలేదా? ప్రజల నాడి తెలుసుకోవాలి కదా. నాడి తెలుసుకోకుండా కక్షపూరితంగా ఇట్లాంటి కేసులు ఎన్నో పెడతావు, పెడితే భయపడే ప్రసక్తి లేదు. మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులు అందరం కలిసి మీరు నువ్వు ఎట్లా గెలుస్తావు చూస్తాం. రాబోయే రోజులలో రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసే బాధ్యత ప్రతి ఒక్క కుటుంబ కాంగ్రెస్ కుటుంబానికి ఉన్నది అని తెలియజేస్తూ నీకు ఖబర్దార్ మోడీ, ఈ యొక్క కేసులు వెనక్కి తీసుకోకుండా మాత్రం నువ్వు మోదీ చెల్లించుకోక తప్పదు. నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.